భార్యాభర్తలు ఒకరినొకరు ఎందుకు సాధిస్తారు? ఈ విషయాన్ని గురించి తరచుగా కొందరు మిత్రులు అడుగుతూ ఉంటారు. మా ప్రాక్టీస్లో కూడా ఇలాంటి విషయాలు మేము చూస్తూ ఉంటాం. భార్యలను సాధించే శాడిస్ట్ భర్తల గురించి అందరికీ తెలుసు. అయితే భర్తలను సాధించే భార్యలు కూడా ఉంటారనే విషయం కొంతమందికే తెలుసు. ఎందుకంటే మా ప్రాక్టీస్లో ఇలాంటి వ్యక్తులు కూడా మా దగ్గరికి వచ్చి మాకు వారి గోడు వెళ్ళబోసుకుంటూ ఉంటారు. మగవాడు తన కుటుంబం కోసం, భార్యా పిల్లల కోసం బయట ఎంతైనా కష్టపడతాడు. కానీ భార్య సాధింపును మాత్రం అది ఎంత మోతాదులో ఉన్నా తట్టుకోలేడు. ఎంతటి గట్టి మనసు కలవాడైనా ప్రతినిత్యం ఇంట్లోకి వస్తూనే భార్య సాధించడం మొదలు పెడితే ఆ భర్త తట్టుకోలేకపోవచ్చు. సున్నిత మనస్సు ఉన్న వాడైతే మరీ బాధపడేదానికి అవకాశం ఉంది. ఈ సాధింపు వలన కొంతమంది విపరీతమైన మెంటల్ టెన్షన్ గురయ్యే వాళ్ళకు షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, అల్సరు, కడుపులో మంట రావచ్చు. అలాగే ఇంకా కొంతమంది భర్తలు, కొంతమంది మనం వింటూ ఉంటాం, అర్ధరాత్రి వరకు ఇంటికి రాకుండా ఏ క్లబ్కో పబ్బుకో వెళ్ళి టైం గడిపి ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది. ఎందుకంటే ఇంటికి వస్తే నచ్చపెట్టే భార్య ఉంటుందని వాళ్ళ యొక్క టెన్షన్. ఇలా ఏదో రెండో సినిమాకు వెళ్ళి వస్తూ ఉంటారు.